నెల్లూరు నగరంలోని హన్నాత్పురం నారాయణ జూనియర్ కళాశాలలో గురువారం మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ 2.0 ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు వనం భక్తవత్సలం విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన విద్యాసంస్థల ఏజీఎం మధుసూదన్ రెడ్డి, కోర్డిన్ శ్రీనివాసులు సాల్వాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం ముఖ్య అతిథి భక్తవత్సలం మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో నైతిక విలువలు కొరవాడుతున్నాయని, పిల్లలకు వారి తల్లిదండ్రులు ముందుగా నైతిక విలువలను నేర్పాలని అన్నారు. పెద్దలను, ఉపాధ్యాయులను గౌరవించేలా చూడాలన్నారు.
మధ్య మేడం వార్డుల్లో వాటర్ పంపించమని వెనక నెట్టేసాము.
ఈరోజు మన మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది మన హర్నాథపురం బ్రాంచ్లో. అది గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆ టైము డేట్ వాళ్ళు ఫిక్స్ చేశారు. అట్లా మా మేనేజ్మెంట్ సహకారంతో ఈ పేరెంట్స్ మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. 9 to 11 వచ్చి మన అకాడమిక్ మీద ప్రోగ్రామ్ మీద డిస్కషన్ ఉంటుంది సార్. మీకు అనౌన్స్ చేస్తారు ఏ సెక్షన్ ఏ రూమ్లో మా లెక్చరర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు. మీరు మీ స్టూడెంట్స్ మీ అకాడమిక్ గురించి ముందు డిస్కషన్ జరుగుతుంది. తర్వాత 11 నుంచి మన చీఫ్ గెస్ట్ వస్తారు. మన రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు ఒకరు పిలిపిస్తున్నాం, సార్ కూడా ఉంటారు. ఆ పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది పైన రూమ్లో, రూమ్ నెంబర్ 3లో 11 to 1 parents meeting కానీ, ఈ తల్లికి వందనం, ఈ అదర్ యాక్టివిటీస్ అన్నీ కూడా 11 to 1 ఉంటుంది సార్. అందరూ కూడా దయచేసి ఎవరు కూడా పేరెంట్స్ ఎవరు వెళ్ళకూడదని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
ఈరోజు హర్నాపురం బ్రాంచ్లో ఈ మెగా పేరెంట్స్ అందరూ పేరెంట్స్ అందరూ కూడా చేసినందుకు thank you sir అందరు కూడాను. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా 11 వరకు స్టూడెంట్స్ అందరికి కూడా వాళ్ళ అనాలిసిస్, వాళ్ళ స్టూడెంట్ మా స్టాఫ్ డిస్కస్ చేస్తారు. రూమ్స్ కూడా చెప్తారు ఎక్కడెక్కడ పోవాల్సింది, ఏ రూమ్స్లో ఏ పేరెంట్స్ అని ఒక 3-4 రూమ్స్ కండక్ట్ చేసినాము. దాంట్లో పేరెంట్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళతో స్టాఫ్తో ఇంటరాక్ట్ అవ్వడం, మీ అబ్బాయి కానీ పాప కానీ వాళ్ళు ఎలా ఇప్పుడు దాకా జరిగిన టెస్టులు ఏమేమి మార్కులు వచ్చినాయి, ఏంటి, ఎలా ఏం చేయాలి అనేది సార్ వాళ్ళు చెప్తారు. అలాగే ఈ 11 వరకు జరిగిన తర్వాత 11 o'clock ఫ్యూచర్లో స్టూడెంట్స్ ఏం చేయాలి అది కూడా పేరెంట్స్ అందరు కూర్చున్న తర్వాత మనం కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేద్దాం దాని అంతా కూడాను.